నంద్యాల విద్యుత్ శాఖ కార్యాలయంలో అధికారులతో సమీక్ష సమావేశం నిర్వహించిన జిల్లా అధికారి ఎస్ఐ సుధాకర్ ఈ సందర్భంగా డివిజన్లో పనిచేస్తున్న అధికారులతో సమావేశం నిర్వహించి ప్రజలకు మెరుగైన విద్యుత్ అందించాలని పెండింగ్ ఉన్న బకాయిలపై ఆరా తీశారు.
నంద్యాల ఎక్సైజ్ స్టేషన్ పరిధిలో ఇచ్చిన విడిగా బెల్ట్ షాప్ నుండి మద్యం బాటిల్ కొనుగోలు చేస్తే అధిక రేట్లకు గ్రామాలలో మద్యం బాటిల్ అమ్మడం జరుగుతుంది అని ఎక్సైజ్ సిఐ కృష్ణమూర్తి దాడులు నిర్వహించడం జరిగింది. అయితే ఎక్సైజ్ స్టేషన్ పరిధిలో గల బండి ఆత్మకూరు మండలంలో మొత్తం ఏడు కేసులు నమోదు చేయడం జరిగిందని, అదేవిధంగా కేసులు బెల్ట్ షాపుల మీద షాపులో రిజిస్టర్ చేయడం జరిగింది.
సుధాకర్ అధికారులపై ఆగ్రహం వ్యక్తం చేశారు. ప్రజలకు నిరంతరం అందుబాటులో ఉండాలని, పెండింగ్లో ఉన్న బకాయిలను ఎందుకు వసూలు చేయడం లేదని, అదేవిధంగా రైతులకు విద్యుత్ సరఫరా ఇబ్బంది లేకుండా చేయాలని, పట్టణంలో ఎక్కడ కూడా విద్యుత్ అంతరాయం కలగకుండా చూడాలని పలు అంశాలపై సమావేశంలో చర్చించారు.
ఏడు కేసులలో ఏడు మంది వ్యక్తులను అరెస్ట్ చేయడం జరిగింది. ఈ ఏడు కేసులలో గాను మొత్తం నూట తొంభై రెండు నిబ్స్ బాటిళ్లను అనగా ముప్పై నాలుగు నుంచి యాభై ఆరు లీటర్ల మద్యంను సీజ్ చేయడం జరిగింది.
ఈ సందర్భంగా విద్యుత్ శాఖ అధికారి ఎస్సీ సుధాకర్ మాట్లాడుతూ ఈరోజు విద్యుత్ అధికారులతో సమావేశం నిర్వహించడం జరిగిందని, పలు అంశాలపై చర్చించడం జరిగిందని, ప్రజలు విద్యుత్ శాఖ అధికారులు సహకరించి విద్యుత్ బకాయిలను చెల్లించాలని, అలాగే ప్రభుత్వ కార్యాలయాలకు విద్యుత్ స్మార్ట్ మీటర్లను ఏర్పాటు చేయడం జరుగుతుందని, త్వరలో ప్రతి ఇంటికి కూడా విద్యుత్ స్మార్ట్ మీటర్లు ఇవ్వడం జరుగుతుందని, సెల్ ఫోన్ రీఛార్జ్ ఎలా చేసుకుంటారో అదేవిధంగా కరెంటు కోసం రీఛార్జ్ చేసుకోవాల్సి వస్తుందని తెలిపారు.
భవిష్యత్తులో కూడా బెల్ట్ షాపులు మరియు నాటు సారాయి మీద విస్తృతమైన దాడులు నిర్వహిస్తాం. గవర్నమెంట్ మరియు అధికారుల ఆదేశాల మేరకు ఎక్కడైనా నాటుసారా అమ్మినా బెల్ట్ షాపులు నిర్వహించిన కేసులు రిజిస్టర్ చేస్తామని జరుగుతుందని తెలిపారు. సిఐ కృష్ణమూర్తి మాట్లాడుతూ వైన్ షాప్ వారు ఎవరికైనా ఎక్కువ బాటిల్ ఇస్తే వారి గ్రామాలలో బెల్ట్ షాపులు పెట్టి మద్యం బాటిల్ అమ్మితే వైన్ షాపులపైన కఠిన చర్యలు తీసుకోవాల్సి వస్తుందని, ఎక్సైజ్ పోలీసులు నిబంధనలు తప్పనిసరిగా పాటించాలని, లేకుంటే అటువంటి వారిపై కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుందని, నేను ఎవరి మాట వినను అంటూ హెచ్చరించారు.
ఇమ్మీడియట్గా చేయండి. బనగానపల్లి ఇది చెప్తాను, మీరు షిఫ్టింగ్ వేసుకుంటే వేసుకోండి. వేసేయండి మెటీరియల్. నెక్స్ట్ ఇంకా ఏముంది? వన్ ఎంవీఆర్ ఎక్కడెక్కడ ఉన్నాయి? One M V R to two M V R ఏమన్నా అవసరమా? ఎక్కడన్నా ఏమన్నా ఐడెంటిఫై చేసినావా?
ఉన్నాయి సార్. అంటే లోడ్ ఎక్కువ, లోడ్ తక్కువ.
One M V R to two M V R ఎక్కడ అవసరము?
అన్ని టూ ఎంవీఆర్ సెల్స్ అన్ని ఫిలప్ అన్ని సెల్స్ ఫిలప్ చేస్తున్నాం సార్. లోడ్ పెరిగితే ఆటోమేటిక్గా మేము ఎన్హాన్స్ చేస్తున్నాం సార్. లోడ్ తగ్గని డిలీట్ చేస్తున్నాం సార్.
అట్లా జరుగుతుందా? ఓకే.
అట్లా కొంచెం కొన్ని సెల్స్ కూడా ఫెయిల్ అవుతున్నాయి ఫ్రీక్వెంట్ చేయడం వల్ల. ఆ చింతల చెరువు పర్టికులర్గా అలాగా చేయలేదు సార్. టూ నుంచి వస్తుంది సార్. అక్కడ కొంచెం సిక్స్ సెల్స్ దాకా ఫెయిల్ అయ్యాయి సార్ ఈ ఈ త్రీ మంత్స్ స్పాన్లో సార్. లోడ్స్ పెరగడం తగ్గు, వర్షాలు పడినప్పుడు లోడ్ తగ్గుతుంది సార్. నేను మళ్ళీ కొన్ని ఉన్నాయి సార్. ఇప్పుడు పులి మధ్యలో ఉంది సార్ ఫోర్.
ఎస్టిమేట్స్ కాల్ఫార్ చేస్తుంది. ఎస్టిమేట్స్ మీరు ఇమీడియట్గా చేశారు. ఏం బాబు ఏజ్ ఎస్టిమేట్లు ఇమీడియట్గా పంపండి. కెపాసిటీ బ్యాంకులు ఎక్కడన్నా అవసరం ఉంటే ఇంకా మీకు అవసరమని ఎక్కడన్నా అనిపిస్తుందా? మీరు ఎక్కడన్నా అబ్జర్వ్ కూడా కెపాసిటీ బ్యాంక్ ఉంటే బాగుంటుంది అని ఏమన్నా అబ్జర్వ్ చేసినారా? చెప్పండి. ఎవరి దగ్గర లేదా? కెపాసిటీ బ్యాంకులకు సంబంధించి ఏం లేదా మీ దగ్గర ఇన్ఫర్మేషన్? ఉన్నాయి, అన్ని ఉన్నాయి, అన్ని సఫిషియెంట్గా ఉన్నాయి ఇప్పటికి. మళ్ళీ ఫ్యూచర్లో లోడ్ పెరిగితే అప్పుడు చూడాలి.
హలో అండి, ఎలా ఉన్నారు? నేను మీ Kirak Seetha. Please do support Nandyal News nine and thank you for all the support and love.
మా లేటెస్ట్ అప్డేట్స్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసేటప్పుడు పక్కనే ఉన్న గంట.